Namrata Shirodkar Mahesh Babu భార్యగా, మంచి ఇల్లాలుగా, బెస్ట్ బిజినెస్ ఉమెన్గా, గొప్ప తల్లిగా, గొప్ప కోడలిగా ఇలా ఎన్నో రకాలుగా నమ్రత శిరోద్కర్ మహేష్ బాబుని పెళ్లి చేసుకున్నాక ఎంతో మందితో పొగిడించుకుంది. ఇక చాలామంది నమ్రత బాలీవుడ్ హీరోయిన్ కాబట్టి ఎక్కువ రోజులు మహేష్ బాబుతో ఉండలేదు, వీరి మధ్య గొడవలు వచ్చి మధ్యలోనే వీరి బంధం తెగిపోతుందనే మాటలు కూడా మాట్లాడారు. కానీ అందరి నోర్లు మూయించేలా పెళ్ళైన ఇన్ని సంవత్సరాలైనా కూడా ఎలాంటి చిన్న గొడవ లేకుండా నమ్రత మహేష్ బాబుల బంధం కొనసాగుతూ ఉంది. అయితే నమ్రత పెళ్ళయ్యాక సినిమాలకు పూర్తిగా స్వస్తి చెప్పింది. ఇక ఏ పెద్ద హీరో సినిమాలో అవకాశం వచ్చినా కూడా నటించనని మొహం మీదే చెప్పేసింది. అంతేకాదు, మళ్ళీ సినిమాల్లోకి రాను అని కూడా ఎన్నో ఇంటర్వ్యూలో చెప్పేసింది. కానీ తాజాగా టాలీవుడ్ మీడియా నుంచి వినిపిస్తున్న సమాచారం ప్రకారం నమ్రత శిరోద్కర్ ఓ హీరో మూవీ ద్వారా టాలీవుడ్లోకి రీఎంట్రీ ఇవ్వబోతున్నారంటూ సమాచారం వినిపిస్తూ ఉంది. ఒకవేళ కనుక ఇదే నిజమైతే మాత్రం మహేష్ బాబు అభిమానులకు పండగ అని చెప్పొచ్చు. మరి ఇంతకీ నమ్రత ఏ హీరో సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వాలి అనుకుంటుందో ఇప్పుడు నెట్టింట్లో వార్తలైతే వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే నమ్రత శిరోద్కర్ యంగ్ హీరోగా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్న నందమూరి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ తేజ సినిమాతో టాలీవుడ్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇవ్వబోతున్నట్లు ఫిలిం సర్కిల్లో ఓ టాక్ అయితే వినిపిస్తూ ఉంది. అయితే మోక్షజ్ఞ తేజ ఈ ఏడాది సినిమాతో మన ముందుకు రాబోతూ ఉన్నారు. ఇక ఈ మధ్యనే సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు ద్వారా అందరికీ అర్థమైపోయింది. అయితే హనుమాన్ మూవీ డైరెక్టర్ ప్రశాంత్ వర్మతో ఓ సినిమా చేయబోతున్నట్లు అఫీషియల్గా సోషల్ మీడియాలో ఓ పోస్టు పెట్టారు. దీంతో ఎప్పుడెప్పుడా అని నందమూరి అభిమానులు ఎదురు చూస్తున్న మోక్షజ్ఞ ఎంట్రీ ఈ ఏడాది రాబోతుందనగానే అభిమానుల ఆనందానికి అవధుల్లేవని చెప్పాలి. అయితే మోక్షజ్ఞ సినిమాలో నమ్రత మోక్షజ్ఞ తల్లిగా ఓ ముఖ్యమైన పాత్రలో నటించబోతున్నట్లు తెలుస్తూ ఉంది. మరి టాలీవుడ్లో వినిపిస్తున్న ఈ యొక్క టాక్ నిజమా లేక రూమరా అన్నది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.